హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో ఆవులది కట్ట చూపించాను కదండి, ద్వారకా తిరుమలలో గోశాల. ఈ వీడియోలో వచ్చేసి దాని కంటిన్యూషన్ అండి. ఈ గోశాల కట్ట పూర్తయిపోయిన తర్వాత కేశఖండనశాల కట్ట ఎక్కడున్నాయో ఒకసారి మీకు ఆ ప్లేసెస్ చూపించేసిన తర్వాత కుంకుళ్ళమ్మ తల్లి ఆలయం చూపిస్తానండి ఈ వీడియోలో. అలాగే చాలా కష్టపడి వీడియోలు తీసామండి. ప్లీజ్ చూసిన తర్వాత లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇదిగోండి గోశాల చూపించాను కదా, లాస్ట్ వీడియోలో చూపించాను. మళ్ళీ ఈ వీడియోలో కొంచెం క్లిప్పింగ్ ఉంటే అది యాడ్ చేశాను. తర్వాత గోశాల నుంచి బయలుదేరిపోయిన తర్వాత ఇప్పుడు వకుళమాత అన్నప్రసాద భవనం ఉంటుంది కదండి, అక్కడ ఒక ప్రసాదాల కౌంటర్ అక్కడ కూడా పెట్టారు. మీరు కింద జంట గోపురాల ఆపోజిట్లో ప్రసాదాల కౌంటర్ దగ్గర తీసుకోలేకపోయిన వాళ్ళు ఇక్కడ అన్నదానం అన్నదానం భవనం దగ్గర కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే ఇది వదిలే ఇది వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్ అండి. అన్నదానం భవనం ఆపోజిట్లో ఉంటుంది, రోడ్డుకి ఇటు సైడు. మీరు ఈవినింగ్ టైమ్స్లో గట్రా వెళ్ళారంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆఫ్టర్నూన్స్ బాగా ఎండగా ఉంటుంది. లేదంటే కొంచెం నీడగా ఉంటే పిల్లలు గట్రా అక్కడ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఆ పార్క్ కూడాను. అది కూడా కనిపిస్తుంది కదా, వకుళమాత అన్నప్రసాద భవనం అని. ఒక two years one and half year back వరకు అయితే ఓన్లీ ఆఫ్టర్నూన్స్ మాత్రమే భోజనం పెట్టేవారండి. ఇప్పుడు అలా కాకుండా ఆఫ్టర్నూన్ అలాగే నైట్ కూడా భోజనం అవైలబిలిటీలో ఉంటుంది స్వామివారి ప్రసాదం. మార్నింగ్ వచ్చేసి eleven to two thirty three వరకు అవైలబిలిటీలో ఉంటుందండి ఆఫ్టర్నూను. అలాగే మీకు నైట్ వచ్చేసి నాకు తెలిసి సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా, నైన్ వరకు ఉంటుందండి. టెంపుల్ క్లోజింగ్ టైం వరకు ఉంటుందని అనుకుంటున్నాను. నైట్ భోజనం టైమింగ్స్ అయితే నాకు సరిగ్గా ఐడియా లేవు, నేనైతే అలా అనుకుంటున్నాను. సిక్స్ థర్టీ కల్లా స్టార్ట్ చేసి నైన్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి అనుకుంటున్నాను భోజనాలు. అలాగే ఒకవేళ సాటర్డే అయితే మీకు టిఫిన్ కూడా ఏదో ఒకటి ఉప్మా కానీ ఏదో ఒకటి పెడతారండి. ఇదిగోండి ఇక్కడ వకుళమాతది చిన్న గుడి కింద కట్టారు స్వామివారి అమ్మ. మీరు కూడా ఒకసారి చూసి నమస్కరించుకోండి. అన్నదానం భవనం పక్కనే ఉంటుందండి ఈవిడి టెంపుల్. చిన్నగా ఉంటారు కట్టి, అక్కడ గోపురం కట్ట పెట్టి ఉంటుంది.
అదేమిటంటే
తర్వాత అక్కడి నుంచి స్ట్రైట్గా బయలుదేరిన తర్వాత ఇక్కడ దారిలోనే మీకు మళ్ళీ కొత్తగా ఎవరన్నా బైక్స్ కానీ కార్లు లాంటివి అన్నా కనుక్కుంటే ఇక్కడే పూజ చేస్తారండి. దానికి మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తాను నేను. అలాగే పెళ్ళిళ్ళు గట్రా చేసుకునే వాళ్ళకి ఎవరికైనా రూమ్స్ గట్రా కావాలి అనుకుంటే కళ్యాణ మండపం కింద గట్రా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుందండి. ఇక్కడ అన్నదానం దగ్గరలోనే, అది ముందుగానే మీరు బుక్ చేసుకోవచ్చు. అవిగోండి బిల్డింగ్స్ గట్రా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ రూమ్స్ కింద ఇస్తారంట, అకామిడేషన్ కింద.
ఈ ఆలయానికి విఐపీలు వచ్చిన సాధారణ భక్తుల లాగానే క్యూ లైన్లో రావాల్సిందే. ఇక్కడి ఆలయంలో హుండీ కూడా ఉండదు. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళారా లేదా కామెంట్ చేసి చెప్పండి.
అదిగోండి కనిపిస్తుంది కదండి మాధవ కళ్యాణ మండప సముదాయం అని. అలాగే కొత్తగా ఇంకా చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయండి.
ఈ పట్టణం తుంగభద్రా నదికి ఒడ్డున నిర్మించబడినది. తుంగభద్రా నదిని
ఇవన్నీ కూడా మ్యారేజెస్కి ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ మీరు తీసుకోవచ్చు ముందుగానే బుకింగ్స్ చేసుకుని.
మారిందని అంటుంటారు. అయితే ఈ పట్టణంలోనే ఆనాటి విజయనగర రాజుల విరూపాక్ష స్వామి ఆలయం నిర్మించబడినది.
ఇదిగోండి బోర్డు కూడా అక్కడ ఒకటి ఉంటే మీకు అది చూపిస్తున్నాను వీడియోలోని.
ఆలయానికి వెనుక ఉన్న సాలు మంటప గోడ మీద రాజగోపురం యొక్క నీడ తలకిందులుగా
ఏమన్నా ఒక నైట్ టూ నైట్స్ అలా స్టే చేయాలి కొండ మీద అనుకున్న వాళ్ళకి కూడా రూమ్స్ అన్నవి దొరుకుతాయండి మీకు ఇక్కడ.
ఆలయం లోపల గోడ మీద
అలాగే ఆఫ్టర్నూన్ నైట్ అయితే స్వామివారి ప్రసాదం ఎలాగో మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి భోజనానికి కూడా ఇబ్బంది పడ పడాల్సిన అవసరం లేదు.
ఉండే ప్రధాన రాజగోపురం యొక్క నీడ
ఇదిగోండి ఇక్కడ మీకు చెప్పాను కదా, కొత్తగా వాహనాలు కొనుక్కున్న వాళ్ళందరికీ ఇక్కడే పూజలు చేస్తూ ఉంటారండి.
సాలు మంటపం
వాహన పూజలు జరుగు ప్రదేశం అని చూసారు కదా బోర్డు.
నిజంగా గోపురం ఎత్తు కూడా పదిహేను అడుగుల ఎత్తే ఉంటుంది.
దీనికి కూడా టికెట్ ఏదో ఉంటుంది అనుకుంటండి, అది తీసుకుని మీరు అదే కింద కౌంటర్లో తీసుకుని ఇక్కడికి వచ్చాక అప్పుడు పూజలు చేస్తారండి ఇక్కడ మీకు.
కానీ ప్రపంచంలో ఏ శివాలయంలో లేని విధంగా ఇక్కడ మూడు తలలు కలిగిన నంది యొక్క విగ్రహం దర్శనమిస్తుంది.
అదండి ఆ రెండు మీకు వీడియో షూట్ చేసిన తర్వాత భోజనం చేయడానికి అని చెప్పేసి స్వామివారి ప్రసాదం స్వీకరించడానికి వచ్చాము. ఆ లోపల అన్నదానం జరిగే ప్రదేశం దగ్గర లోపలికి వెళ్ళే ముందు ఇలా స్వామివారిది ఉంటుంది విగ్రహం.
వర్ణంలో కనిపించే జలం జలజల ప్రవహించే దృశ్యం.
చాలా అందంగా ఉంటారండి ఇక్కడ స్వామివారు కూడాను.
పూర్వం
ఎప్పుడూ కూడా దీపారాధన వెలుగుతూనే ఉంటుంది ఇక్కడ కూడా.
ఆ ఘోర తపస్సు ఫలితంగా పరమేశ్వరుడు సాక్షాత్కరించి జగత్ ప్రసిద్ధులైన శివభక్తి
అదిగోండి అక్కడ భోజనం చేసే ముందు ఆ మంత్రం చదువుకుని తినమని అక్కడ రాసి ఉంటుంది.
రెండవ వాడైన నందుడు వేల కొలది సంవత్సరములు
ఎప్పుడు నిత్యాన్న నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుందండి ఇక్కడ. అలాగే మీరు ఒక రోజుకి ఎంత మీరు డొనేషన్ అన్నా రాయాలనుకున్నా సరే మీరు అక్కడ రాయొచ్చు అన్నదానంకి.
నా వాహనంగా స్వీకరిస్తాను అని, అలాగే నీవు తపస్సు చేసిన ప్రదేశంలో నేను కుక్క రూపంగా ఆవిర్భవించదనని చెప్పాడు. అలా కొంతకాలం తర్వాత నంది మండలంను పరిపాలించిన నందరాజు
అదిగోండి భోజన మంత్రం అని అక్కడ రాసుంది కదా,
అడవిలోనికి వెళ్ళి మేత మేసి సాయంకాలం
అది మరి ఇంటి దగ్గర భోజనం చేసేటప్పుడు కూడా చదువుకోవచ్చో లేదన్నది నాకు తెలియదండి. కాకపోతే అక్కడ మాత్రం అలా పెట్టుంటుంది అక్కడికక్కడ పోస్టరు. ఆ రోజు వచ్చేసి పచ్చడి, దోసకాయ పప్పు, అలాగే బీట్రూట్ కూర అండి,
తరువాత రోజు నందరాజు
అన్నము, అలాగే సాంబారు, పెరుగు ఎప్పుడు కూడా ఉంటుంది, మజ్జిగ.
ఆనందచకితుడై
అంతమందికి రోజు నిత్యాన్న నిత్యాన్నదానం జరగడం అంటే మాటలు కాదండి. అది ఒక స్వామివారి ఆశీస్సుల కిందనే భావించాలి.
ఆవుల యొక్క పాదముద్ర
ఆయన దగ్గర అన్నదానం మనం తినగలుగుతున్నామంటే.
ఉన్న శివలింగం పెద్దగా
కనీసం ఆ హాల్లో నాకు తెలిసి తక్కువ అనుకుంటే ఈజీగా ఒక రెండు వందల మంది వరకు లెగుస్తారండి ఒక పట్టుకి.
ఈ సంఘటనకు రాజు
అలాగే ఎప్పటికప్పుడు క్లీనింగ్ కూడా వెంట వెంటనే చేసేసి మళ్ళీ ఆకులన్నీ వేస్తారండి వేరే భక్తులు వచ్చి తినడానికి.
గోవు తొక్కిన ప్రదేశమంతా
మాకు అప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చిందండి, కింద అప్పటికే ఫిల్ అయిపోయి
పూజా మందిరము నిర్మించమని ఆజ్ఞాపించాడు.
అది కిందకి దిగుతున్నాం. కిందకి దిగి దిగ్గానే అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా కంప్యూటర్స్ కట్టాను. మీరు ఏమన్నా అన్నదానానికి డబ్బులు కట్ట ఏమన్నా రాయ రాయించాలనుకుంటే డొనేషన్ కింద అక్కడ రాయించవచ్చు.
నిరంతరం ఊరుతూనే ఉంది.
మీరు ఎంత ఇచ్చినా కూడా తీసుకుంటారండి అక్కడ.
బయటకు కనిపిస్తుంది.
అలాగే నిత్యాన్నదానంకి అంటే ఇప్పుడు ఏమన్నా పుట్టినరోజుల టైంలో కట్ట కట్టాలని మనం అనుకుంటే అలా కూడా కట్టొచ్చు. మనకి ఎవ్రీ ఇయర్ మన పుట్టినరోజు టైం కానీ మన పెళ్లి రోజు టైం కానీ మనం దేని గురించి అయితే డబ్బులు కడుతున్నామో ఆ డేట్ రోజున మనకి మెసేజ్ అన్నది వచ్చేస్తుందండి దేవస్థానం నుంచి. మనకి ఒకవేళ మనం వెళ్ళాలి అనుకున్నామంటే ఆ రోజు మనం వెళ్ళి ఆ టైంలో మనం వడ్డించడానికి గట్టా దగ్గర ఉండొచ్చు. మన ఫోన్కి మెసేజ్ అన్నది పంపించేస్తారండి దేవస్థానం వాళ్ళు.
చల్లగా శీతాకాలంలో
అదే నిత్యాన్నదానానికి డబ్బులు కట్టిన వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అలాగా మా బాబుకి పుట్టినరోజు రోజున కట్టామండి.
ప్రత్యేక లక్షణం.
అప్పుడు నాకు తెలిసి మూడు వేల నూట పదహారులో ఎంతో ఉన్నట్టుంది. ఇప్పుడు అది ఐదు వేల నూట పదహారులో ఎంతో చేశారండి నిత్యాన్నదానంది. నాకు సరిగ్గా ఐడియా లేదు. అది ప్రతి ఇయర్ కూడా మా బాబు పుట్టినరోజు రోజున మాకు మెసేజ్ అన్నది పంపిస్తారు.
నవనందులని అంటారు.
అదిగోండి ఇందాక చెప్పాను కదా ప్రసాదాల కౌంటర్ పైన కూడా ఒకటి ఉందని. అదిగోండి
ఈ క్షేత్రాన్ని దర్శిస్తే అన్ని దోషాలు తొలగి కుటుంబాల్లో ఆయుర ఆరోగ్యాలతో కూడిన
ఇది శ్రీవారి ఉచిత బస్సు అండి. ఇప్పుడు ఇక్కడ అన్నదానం భోజనం చేసేసిన వాళ్ళు తర్వాత మళ్ళీ ఆ బస్సు ఎక్కి వెయిట్ చేశారంటే కొండ కిందకి తీసుకెళ్ళి అక్కడ దింపేస్తుందండి ఆ బస్సులోని.
భైరవుడు ముఖ్యుడు. అందుకే ఆయన్ని పూజిస్తారు. ఈ కాలభైరవుడి గుడి మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. దీన్ని
ఇక్కడ కూడా చాలా బాగుంటుందండి అట్మాస్ఫియర్. అసలు పెద్ద పెద్ద చెట్లు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
హిందూ ఆలయం. ఏ గుడిలో అయినా
అలాగే మీకు సమ్మర్ కదండి, కాళ్ళు గట్ట కాలకుండా మ్యాట్ లాంటిది గట్ట వేసారు. దాని మీద నడిచారంటే కాళ్ళు గట్ట కాలవు మీకు. ఇదివరకు ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న పిచ్చుకలు గట్ట ఉండేవండి. ఇవి చూసారు కదా సుద్దలు. ఇక్కడ శుద్ధ కొండలు ఎక్కువ అని చెప్పేసి అంటారండి. అలాగే సు సుద్దలు కూడా బాగా ఎక్కువ అమ్ముతూ ఉంటారు ద్వారకా తిరుమలలోని.
కొబ్బరికాయలు, పువ్వులతో పాటు వన్ ఫార్టీ ఫోర్ వాచ్లు కూడా ఇస్తారు.
మనం ఇందాక అటు నుంచి ఎంట్రన్స్ వెళ్ళామండి గేట్ దగ్గర నుంచి. ఇప్పుడు వచ్చేటప్పుడు మాత్రం బ్యాక్ సైడ్ నుంచి వస్తాము ఇలాగా ఫ్రంట్కి కలిసేలాగా.
మూసి దేవుడి విగ్రహం నోటి
లోపల చూసారు కదండి డొనేషన్ కట్టేది భోజనం తినేసాక. అలాగే ఇక్కడ కూడా కట్టొచ్చు. అదిగోండి చూసారు కదా, శాశ్వత విరాళము ఐదు వేల నూట పదహారులు అని రాశారు. అలాగే రాత్రి భోజనం కూడా ఏడింటి కాడి నుంచి రాత్రి పదింటి వరకు ఉంటుందండి ఉచిత భోజనము, స్వామివారి అన్నప్రసాదము.
అనేక మంది పరిశోధకులు, శాస్త్రవేత్తలు ఇక్కడికి వచ్చి ఆకారం ఎక్కడి నుండి వచ్చిందో వెతకడానికి ప్రయత్నించారని, కానీ వారికి జవాబు దొరకలేదని ఈ గుడిలో పనిచేసే పూజారులు తెలిపారు.
ఇవి వచ్చేసి చెప్పాను కదండి, నిమ్మకాయలు కానీ పనసకాయలు కానీ చా బత్తాకాయల సీజన్లో బత్తాకాయలు కానీ చాలా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. జామకాయలు కూడా చాలా బాగుంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. అలాగే కాయలు కూడా చాలా పెద్ద పెద్దవి దొరుకుతాయి ఇక్కడ. తోటలు గట్టా బాగా ఎక్కువ. అలాగే మీరు ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం ఏప్రిల్ ఆ సీజన్లో కానీ వెళ్ళారంటే తాటి ముంజులు కానీ ఇవన్నీ కూడా మీకు చాలా ఎక్కువ దొరుకుతాయండి.
రంగు మారడం వల్ల మన
ఇది వచ్చేసి దారిలో ఉంటుందండి. గిఫ్టెడ్ బై వరుణ్ గ్రూప్ అని ఉంది కదా, అది పార్ట్స్ ఉంటాయి కదండి, స్పేర్ పార్ట్స్ పనిచేయని వెహికల్స్వి కట్టాను, వాటితో చేశారని చెప్పేసి తెలిసింది నాకు తెలిసిన వాళ్ళని అడిగితే అలాగని చెప్పారు. అలాగే కింద గిఫ్టెడ్ బై వరుణ్ గ్రూప్ అని కూడా రాసి ఉంటుంది అక్కడ. ఇదిగోండి ఇందాక ఫస్ట్లో మీకు ఫస్ట్ ఫస్ట్ వీడియోలో చూపించాను కదా జంట గోపురాలని, దానికి ఆపోజిట్లోనే అదిగోండి ప్రసాదాల కౌంటరు. ఇక్కడ కార్లు గట్రా పార్కింగ్ చేసేస్తున్నారు కానీ అక్కడ చేయకుండా ఉండడమే బెటర్ అండి నన్ను అడిగితే. గమ్మున ఒక్కొక్కసారి పోలీసులు మన బైక్ నెంబర్ కానీ కార్ నెంబర్ కానీ అనౌన్స్ చేసి అప్పటికప్పుడు తీయమని చెప్తూ ఉంటారు. అందుకని చెప్పి ముందే వేరే చోట ఇబ్బంది లేని చోట పార్కింగ్ చేసుకోవడం అన్నది మంచిది. ఇదిగోండి కేశఖండనశాల చూపిస్తున్నాను మీకు.
కొన్ని కొన్ని విషయాల్ని నమ్మాలో వద్దో కూడా అంటారు.
మీకు ఇక్కడ గడ్డితో గట్టా చేసి ఉంటుందండి. ఇక్కడ స్వామివారు పుట్ట కింద ఉండి పైన ఆవు అలాగే దూడ, అక్కడ పుట్టలోకి పాలు వస్తున్నట్టు కనిపించింది చూసారా. అసలు చాలా అద్భుతంగా పెట్టారండి. అది మాత్రం చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత బాగా పెట్టారు దాన్ని. అలాగే నామం కూడా చూసారా ఎంత అందంగా ఉందో. నేను మీరు చూసుంటే నా షార్ట్స్ ఏమన్నా మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు అది తెలుస్తుందండి. నేను చాలాసార్లు అది షార్ట్స్లో యాడ్ చేసి పాట యాడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, పునఃదర్శన ప్రాప్తిరస్తు అని రాసింది. దర్శనం అయిన ప్రతిసారి మనం అలాగా పునఃదర్శన ప్రాప్తిరస్తు అనుకుని బయలుదేరితే స్వామివారి దర్శనం మళ్ళీ మళ్ళీ మనకు కలుగుతుందని భక్తుల నమ్మకం అంటండి. ఇదిగోండి చూసారు కదా, నిమ్మకాయలు ఎంతమంది అలాగా సంచుల్లో గట్టా పట్టుకుని అమ్ముతున్నారు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. అవిగోండి జామకాయలు, కూరగాయలు, నిమ్మకాయలు, అవిగోండి పనసకాయలు చూసారు కదా. మీకు మ్యాక్సిమం ఏ సీజన్లో వెళ్తే ఆ సీజన్లోకి సంబంధించిన ఫ్రూట్స్ అన్నవి మ్యాక్సిమం అవైలబిలిటీలో ఉంటాయండి మీకు. అలాగే ఇదిగోండి పనసకాయలు. అలాగే వాడపల్లి, కోనసీమ తిరుమల వాడపల్లిది కూడా ఒక వీడియో చేసి పెట్టామండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అది కూడా ఒకసారి చూసి ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే గట్రా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మాకేమన్నా ఐడియా ఉంటే మీతో ఖచ్చితంగా అది ఆ డౌట్స్ని క్లారిఫై చేస్తాం కామెంట్స్లోని. ఇప్పుడు తిరిగి అదే కొండపై నుంచి కిందకు వచ్చేస్తున్నామండి. కిందకు ఇప్పుడు అదిగోండి గరుత్మంతుల వారు. ఇదిగోండి కుంకుళ్ళమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చేసాము. ఈవిడనే రేణుకాదేవి అని కూడా పిలుస్తారంటండి. ఈవిడ వచ్చేసి ద్వారకా తిరుమలకి, ద్వారకా తిరుమల గ్రామానికి గ్రామ దేవత అని చెప్పేసి అంటారండి. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కుంకుళ్ళమ్మ తల్లి దర్శనం కూడా చేసుకుంటే మంచిది, కోరుకున్న కోరికలు తీరుతాయని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. ఇక్కడ అమ్మవారు ఇక్కడ అమ్మవారు కూడా పైన ఒక రూపం, కింద రేణుక అమ్మవారి కింద ఉన్న ఆవిడ ఇంకో రూపం కింద మనకి దర్శనమిస్తారండి. అదిగోండి చూసి నమస్కరించుకోండి. ధ్వజస్తంభం. నాకేమనిపిస్తుంది అంటే ఈ అమ్మవారిని చూసినప్పుడు విజయవాడలో కనకదుర్గ అమ్మవారికి మొత్తం పసుపుతో ఉంటారు కదండి అమ్మవారు, అలాగే ఇక్కడ అమ్మవారు కూడా అలాగే కనిపిస్తారు నాకు. చాలా అందంగా ఉంటారండి అమ్మవారు కూడాను. అదిగోండి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నమస్కరించుకోండి. అలాగే అక్కడ కుంకుడికాయ చెట్టులో నుంచి అమ్మవారు ఆవి స్వయంభూగా వెలిసారంటండి. అందుకని అమ్మవారికి కుంకుళ్ళమ్మ తల్లి అని పేరు వచ్చిందంట.
ఇప్పుడు కుంకుళ్ళమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాక కొంచెం ఫ్రంట్కి వస్తేనండి మీకు ఇక్కడ వేద పాఠశాల అలాగే సంతాన గోపాలస్వామి టెంపుల్ ఒకటి కనిపిస్తుందండి. నాకు తెలుసున్నంత వరకు మ్యాక్సిమం అయితే ఈ టెంపుల్కి ఎవరో కానీ వెళ్ళరు ఐడియా ఉంటే తప్ప. మీరు ఖచ్చితంగా ద్వారకా తిరుమల వచ్చారంటే ఈ టెంపుల్ని కూడా ఖచ్చితంగా ఒక్కసారైనా చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే వస్తారు. ఇక్కడ కూడా ఎన్విరాన్మెంట్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే స్వామివారిని అటు ఇటు దీపారాధన వెలుగులోనే మనకి దర్శనం ఇస్తారు. ట్యూబ్లైట్ అన్నది లోపల గర్భగుడిలో అసలు వేయరండి. చూపిస్తాను మీకు స్వామివారిని, చాలా కళగా ఉంటారు ఇక్కడ స్వామివారు కూడాను. లోపలికి వచ్చామండి. మీరు ఎప్పుడైనా ద్వారకా తిరుమల వచ్చి టెంపుల్ని చూడకపోతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయమని చెప్తాను నేను. ఇక్కడ చూసారు కదండి, చిన్న గుడిలోనేమో గరుత్మంతుడు అలాగే హనుమంతులు వారు ఉన్నారు. అదిగోండి స్వామివారు చూసారు కదా, పద్మావతి అమ్మవారు. అటు వచ్చేసి సంతాన గోపాల స్వామి, సారీ అండి సంతాన జగన్నాథ స్వామి. ఎలా ఉంటారంటే పూరిలో ఉంటారు కదండి జగన్నాథ స్వామి అంటారు, సేమ్ అలాగే ఉంటారండి ఇటు సైడు దేవుళ్ళు. అదిగోండి చూసారు కదా. మీరు ఎవరైనా చూసారా లేదా ఈ టెంపుల్ని కామెంట్ చేయండి నాకు. అదిగోండి చూసారా, స్వామివారి దర్శనం చేసుకుని నమస్కరించుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ అండి, పక్కకే ఇక్కడ పెద్ద చెట్టు ఒకటి ఉంటుంది, రావి చెట్టు. ఆ రావి చెట్టు కింద ఇలా స్వామివారి విగ్రహం చుట్టూరా ఋషులు కూర్చున్నట్టు ఉంటుందండి. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది చూడడానికి. దీని ఎదురుగుండానే వేద పాఠశాల అండి. చాలామంది బ్రాహ్మలు బ్రాహ్మణులు కట్టాను అక్కడ వేద నేర్చుకుంటారంట వేదము. టెంపుల్ పక్కనేనండి చెట్టు గట్ట ఉన్నది. మీలో ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళారా లేదా ఈ టెంపుల్కి? మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అక్కడ ఫీల్ అయ్యారు ఖచ్చితంగా చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇదిగోండి చూపిస్తున్నాను కదా మీకు, ఇదే వేద పాఠశాల. వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. ప్లీజ్ వీడియో చూశాక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే చూడని వాళ్ళు ఇప్పటి వరకు వెళ్ళాలనుకుని వెళ్ళలేని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని నా ఒపీనియన్. అందుకని ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా అక్కడ గ్రీనరీ అండి, చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ దగ్గర ఇదంతా కూడా అట్మాస్ఫియర్.
నిజంగా అద్భుతం కదా.
అదిగోండి టెంపుల్, ఇందాక మనం వెళ్ళి చూసాం, దర్శనం చేసుకున్నాం కదా. ఇదిగోండి స్వామివారు. మీరు చూస్తుంటే షార్ట్స్లో కూడా నేను చాలాసార్లు పోస్ట్ చేశానండి ఈ స్వామివారిని.
ఆ పేరు రావడానికి కారణం
చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి నిజంగానే. స్వామివారు నిజంగా అలా చెట్టు కిందే కూర్చుని ఉన్నారేమో అనిపిస్తుంది కళ్ళకి.
ఆలయానికి చైనీస్ కాళీమాత టెంపుల్ అనే పేరు వచ్చింది.
అలాగే మీకు ఏమైనా డౌట్స్ గట్రా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో టైప్ చేసి పెట్టారంటే మాకేమన్నా తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి.
ఈ విధంగా ఈ టెంపుల్లో సింగిల్ పచ్చడి కాదు, చైనీలు, నూడిల్స్, షాప్స్ లాగే
అలాగే ద్వారకా తిరుమలకు సంబంధించి ఫస్ట్ పార్ట్ మొత్తం స్వామివారి గుడి, అలాగే రాజగోపురం వీటన్నిటి గురించి ఒక వీడియో చేసి పెట్టానండి. సెకండ్ వీడియో వచ్చేసి కొండపైన శివాలయంది పెట్టాను. ఇది థర్డ్ వీడియో వచ్చేసి ఇప్పుడు కుంకుళ్లమ్మ తల్లి టెంపుల్ వేద పాఠశాలది పెట్టానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అవి కూడా చూడండి. ఇది ఆర్చి అండి. ఇంకా ఇంటికి బయలుదేరిపోతున్నామండి. కింద స్వామివారి దర్శనం కూడా చేసుకుని. అదిగోండి
ఆచారాలు వస్తున్నాయి. హంపీలో ప్రధాన ఆకర్షణలలో ఒకటైన ఈ ఆలయం నిర్మాణ శైలి పరంగా ఎంతో గొప్పది.
ఈ వీడియో అయితే ఇదే అండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అండి.
మహామండపం, దేవీ మందిరం, కళ్యాణ మండపం, గర్భగృహం, ఉత్సవ.
ఇది వచ్చేసి రూపక దేవాలయం అన్నాను కదండి, దానికంటే కొంచెం ఫ్రంట్ ఇలా బుద్ధుడి విగ్రహం ఒకటి కనిపించింది, బాగుంది కదండి. ఆ క్లిప్ కూడా వీడియోలో యాడ్ చేశాను. అది ఏంటన్నది ఇక్కడ తెలియదండి, అందుకే శిలాఫలకం కూడా మీకు వీడియోలో ఇంక్లూడ్ చేశాను.
సూచనగా అంటే.
హాయ్ అండి.